Welcome to Drushyam news. Nizamabad జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని సీతాయిపేట్ గ్రామంలో 113 ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో భాగంగా లబ్ధిదారులకు సీతాయిపేట్ గ్రామ పంచాయతీ నందు అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా గృహ నిర్మాణ సంస్థ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ శ్రీప్రభు మాట్లాడుతూ, గతంలో ఆన్లైన్ యాప్ ద్వారా సర్వే చేసి లబ్ధి పొందిన వారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు అయినందున ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు మేము విచ్చేసి వారి యొక్క స్థలంలో ముగ్గు పోయడం జరిగింది. లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి 5 లక్షల రూపాయలు ఇవ్వటం జరుగుతోందని, ప్రతి ఒక్కరూ గ్రామ పంచాయతీ సెక్రటరీకి సహకరించి ప్రభుత్వం చూపిన విధంగా ఇళ్ల నిర్మాణం చేసుకోవాలని అన్నారు. కార్యక్రమంలో MPDO Balakrishna, MPO Rajesh, engineering Satyanarayana, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Darpalli మండలం.
అయినా కానీ చేద్దాం. నేను అనేది ఏంటంటే
ఇది రాములు అన్నట్టు దాన్ని ఆలోచించారు సార్.
ఆలోచన ఎస్, గట్ల నేను అనేది.
ఇప్పుడు అసలు జాగా ఉన్న దగ్గర ముగ్గు పోతాం. నడు నడు సార్ దా.
ఏదైతే.
అట్లున్నాయి. ఈ మూలకి ఒకటి, ఈ మూలకి ఒకటి, అన్ని ఒకసారి వస్తాయి నీకు. సబ్మిషన్ అంతా ఒకసారి వస్తుంది. జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రజలకు సదస్సు నిర్వహించడం, తర్వాత ప్రజల సమక్షంలో దానికి సంబంధించి ఇందిరమ్మ యాప్లో చెప్తున్నారు. ఆ స్థలం జరగడం జరుగుతుంది. మార్కింగ్ అయిపోయిన తర్వాత జాగాలో ఫోటో తీస్తే, అదేవిధంగా అయినాక ఒకసారి రూఫ్ లెవెల్ వచ్చిన స్థాయిలో కంప్లీట్ అయినా చెల్లించడం జరుగుతుంది. ఎక్కడైతే ప్లేస్ ఓపెన్ చెప్పడం జరిగిందో సర్వే టైంలో వాళ్ళకే బిల్లులు వస్తాయని ఈరోజు మన సీతాపేట.